తెలంగాణ తన పవర్ గ్రిడ్ని పూర్తిగా మార్చేయబోతోంది. అదెలాగో తెలుసా? ఒక విప్లవాత్మకమైన ప్లాన్తో. అదేంటంటే భారీ బ్యాటరీలను ఉపయోగించి రాష్ట్ర ఇంధన భవిష్యత్తును భద్రంగా మార్చడం. ఈ విశ్లేషణలో దాని గురించి లోతుగా చూద్దాం. ఈ ప్రాబ్లం మనందరికీ తెలిసిందే కదూ. సాయంత్రమైందంటే చాలు కరెంటు బిల్లులు పెరిగిపోతాయి, లేదా పవర్ కట్స్ ఉంటాయి. అసలు ఎందుకిలా జరుగుతుంది? ఈ సమస్యకు ఒక కొత్త టెక్నాలజీ ఎలా చెక్ పెట్టబోతోందో ఇప్పుడు చూద్దాం. సరే, ఈరోజు మనం ఈ టాపిక్ను ఈ ఆరు పాయింట్ల ద్వారా అర్థం చేసుకుందాం. ఫస్ట్, అసలు ప్రాబ్లమేంటో చూసి, దానికి సొల్యూషన్ ఏంటి, అది ఎంత సక్సెస్ అయింది, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో అన్ని వివరంగా తెలుసుకుందాం. రైట్, ముందుగా అసలు సమస్య ఏంటో చూద్దాం. తెలంగాణ ప్రతిరోజు ఫేస్ చేస్తున్న ఒక పెద్ద ఛాలెంజ్ అదే పీక్ పవర్ సమస్య. ఇంతకీ ఏంటిది? దీన్నే పవర్ సెక్టార్లో పీక్ టైం అంటారన్నమాట. అంటే ఉదయం, సాయంత్రం వేళల్లో అందరూ ఒకేసారి ఇళ్లల్లో, ఆఫీసుల్లో, ఇండస్ట్రీస్లో పవర్ వాడతారు కదా. అప్పుడు డిమాండ్ అమాంతం పెరిగిపోతుంది. ఆ టైంలో పవర్ గ్రిడ్పై విపరీతమైన ప్రెషర్ పడుతుంది. సో డిమాండ్ పెరగడమే కాదు, దానివల్ల మన రాష్ట్ర ఖజానాపై కూడా చాలా పెద్ద భారం పడుతోంది. ఎందుకంటే ఆ టైంలో బయట మార్కెట్ నుంచి ఎక్కువ రేటుకు కరెంటు కొనాల్సొస్తుంది. కొన్నిసార్లు ఎంత డబ్బు పెట్టినా కరెంటు దొరకదు. అప్పుడు ఇక తప్పనిసరిగా పవర్ కట్స్ విధించాల్సొస్తోంది. మరి ఈ పెద్ద సమస్యకు పరిష్కారం లేదా? ఉంది. అక్కడే ప్రభుత్వం ఒక అద్భుతమైన కొత్త టెక్నాలజీని తీసుకొచ్చింది. దాని పేరే బ్యాటరీ ఎనర్జీ స్టోరేజ్ సిస్టమ్. సింపుల్గా చెప్పాలంటే BESS. అయ్యో, ఇదేదో పెద్ద టెక్నాలజీలా ఉందే అనుకుంటున్నారా? అస్సలు కాదు. దీన్ని అర్థం చేసుకోవటం చాలా సింపుల్. మన ఇళ్లల్లో కరెంటు పోయినప్పుడు ఇన్వర్టర్ ఎలా వాడుకుంటామో, ఈ BESS ప్లాంట్ కూడా సేమ్ టు సేమ్ అలాగే పనిచేస్తుంది. ఒక్కటే తేడా, ఇది ఒక ఇంటికి కాదు, వేల ఇళ్లకు, పెద్ద పెద్ద పరిశ్రమలకు సరిపడా కరెంటును స్టోర్ చేయగల ఒక జైంట్ ఇన్వర్టర్ అన్నమాట.
దీని వెనకున్న ఐడియా చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఫస్ట్, పగటిపూట సోలార్ పవర్ ఉత్పత్తి అవుతుంది కదా, అప్పుడు దాన్ని చాలా చీపుగా ఈ పెద్ద పెద్ద బ్యాటరీల్లో స్టోర్ చేస్తారు. ఆ తరువాత సాయంత్రం డిమాండ్ బాగా పెరిగినప్పుడు, అంటే పీక్ అవర్స్లో, ఈ స్టోర్ చేసిన పవర్ని మళ్లీ గ్రిడ్లోకి పంపిస్తారు. అంతే.
ఇదంతా కేవలం పేపర్ మీద ఉన్న ప్లాన్ అనుకుంటే పొరపాటే. ఇది ఆల్రెడీ టెస్ట్ చేసి సక్సెస్ అయిన ఒక సొల్యూషన్. ఆ సక్సెస్ స్టోరీనే మందమర్రిలో మొదలైంది. ఈ మెగా ప్రాజెక్టుకు తొలి అడుగు పడింది మంచిర్యాల జిల్లా మందమర్రిలో. అక్కడ సింగరేణి సంస్థ తమ సోలార్ ప్లాంట్కు ఒక బ్యాటరీ సిస్టమ్ను కనెక్ట్ చేసి ఒక పైలట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. ఈ టెక్నాలజీ ఎంత బాగా పనిచేస్తుందో టెస్ట్ చేయడానికి అన్నమాట.
ఈ పైలట్ ప్రాజెక్ట్ కెపాసిటీ జస్ట్ ఒక మెగావాట్. కానీ ఈ ఒక్క మెగావాట్ ప్లాంటే పీక్ టైంలో బయట నుంచి కరెంటు కొనాల్సిన అవసరం లేకుండా చేసి సంవత్సరానికి ఏకంగా డెబ్భై లక్షల రూపాయలు ఆదా చేసింది. చూసారా, ఒక చిన్న ప్రయోగం ఎంత పెద్ద సక్సెస్ అయిందో! మందమర్రిలో వచ్చిన ఈ సక్సెస్ ప్రభుత్వానికి ఒక పెద్ద కాన్ఫిడెన్స్ ఇచ్చింది. ఈ టెక్నాలజీని రాష్ట్రం మొత్తం విస్తరించడానికి ఇదే పునాది వేసింది. ఇక అక్కడ్నుంచి ఒక భారీ లక్ష్యం వైపు అడుగులు పడ్డాయి. ఆ పైలట్ ప్రాజెక్ట్ సూపర్ సక్సెస్ అవడంతో ప్రభుత్వం తన టార్గెట్ను అమాంతం పెంచేసింది. ఇప్పుడు ఏకంగా వెయ్యి మెగావాట్ల BESS కెపాసిటీని రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేయాలని ఫిక్స్ అయింది. ఈ వెయ్యి మెగావాట్ల భారీ లక్ష్యాన్ని రెండు పెద్ద సంస్థలు చేపట్టాయి. ఇందులో ఎక్కువ భాగం, అంటే ఏడు వందల యాభై మెగావాట్లు జెన్కో చూసుకుంటుంది. మిగిలిన రెండు వందల యాభై మెగావాట్లను సింగరేణి ఏర్పాటు చేయబోతుంది. ఇది నిజంగా తెలంగాణ పవర్ సెక్టార్ హిస్టరీలోనే ఒక పెద్ద మైల్స్టోన్. దీని స్కేల్ అర్థం కావాలంటే, ఒక్క సింగరేణి తన పంగుకు రెండు వందల యాభై మెగావాట్ల ప్లాంట్ల కోసం సుమారు రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తోంది. అంటే ఈ ప్రాజెక్ట్ ఎంత ముఖ్యమో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, ఇంత పెద్ద ప్రాజెక్టు కడుతున్నారు, దీనివల్ల ఎవరికి లాభం? కేవలం ప్రభుత్వానికేనా? కాదు, దీనివల్ల ఇండస్ట్రీస్కి, సామాన్య ప్రజలకు అందరికీ ఎలాంటి బెనిఫిట్సుంటాయో ఇప్పుడు చూద్దాం. దీనివల్ల చాలా లాభాలున్నాయి. ఒకటి, ప్రభుత్వానికి వేల కోట్లు ఆదా అవుతాయి. రెండు, ఇండస్ట్రీస్కి, ముఖ్యంగా హాస్పిటల్స్, IT కంపెనీలకి క్వాలిటీ, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై దొరుకుతుంది. మూడు, ఇక ఖరీదైన డీజిల్ జనరేటర్ల వాడకం తగ్గుతుంది, అంటే పొల్యూషన్ కూడా తగ్గుతుంది. ఫైనల్గా ప్రజలకు twenty four by seven current ఇవ్వాలనే లక్ష్యం వైపు ఇదొక పెద్ద అడుగు. ఓకే, అంతా బానే ఉంది. మరి ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ముందున్న సవాళ్లేంటి? లాస్ట్ సెక్షన్లో వాటి గురించి చర్చిద్దాం. గవర్నమెంట్ కేవలం ఈ వంద మెగావాట్లతో ఆగిపోవట్లేదు. వాళ్ల విజన్ ఇంకా చాలా పెద్దది. షార్ట్ టర్మ్లో దీన్ని పదహారు వందల మెగావాట్లకు, లాంగ్ టర్మ్లో అయితే ఏకంగా ఏడు వేల తొమ్మిది వందల మెగావాట్లకు తీసుకెళ్లాలనేది వాళ్ల టార్గెట్. ఇది వాళ్ల లాంగ్ టర్మ్ కమిట్మెంట్ని చూపిస్తుంది. అంతేకాదు, ఫ్యూచర్లో ఎలక్ట్రిక్ వెహికల్స్ వాడకం విపరీతంగా పెరగబోతోంది కదా. ముఖ్యంగా రాత్రిపూట అందరూ కార్లు ఛార్జింగ్ పెడతారు. అప్పుడొచ్చే భారీ పవర్ డిమాండ్ను తట్టుకోవడానికి కూడా ఈ బ్యాటరీ స్టోరేజ్ సిస్టమ్స్ చాలా కీలకం కాబోతున్నాయి. అయితే ఈ జర్నీ అంతా ఈజీ కాదు. కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా లిథియం బ్యాటరీల కాస్ట్ చాలా ఎక్కువ. అలాగే దీన్ని మేనేజ్ చేయడానికి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ కావాలి. కానీ మరోవైపు చూస్తే భారీ అవకాశాలు కూడా ఉన్నాయి. మనకు పవర్ విషయంలో స్వాతంత్ర్యం వస్తుంది. అలాగే ఫ్యూచర్లో డిమాండ్కు తగ్గట్టు పవర్ను సప్లై చేసే స్మార్ట్ గ్రిడ్ వ్యవస్థకు ఇది ఒక బలమైన పునాదవుతుంది.
సో ఫైనల్గా ఒక ప్రశ్న. ఈ జైంట్ బ్యాటరీ ప్రాజెక్ట్ కేవలం పవర్ కట్స్ తగ్గించటానికి మాత్రమేనా, లేక తెలంగాణను పవర్ సెక్టర్లో స్వయం సమృద్ధితో నిలబెట్టి ఒక ఫ్యూచరిస్టిక్ స్మార్ట్ గ్రిడ్కు పునాది వేయబోతోందా? దీని సమాధానమే మన రాష్ట్ర ఇంధన భవిష్యత్తును డిసైడ్ చేయబోతోంది.